ఎంత ముద్దుగా ఉన్నాయి కదా, చాలా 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 బాగున్నాయి. ఇదిగో వీటి ఆకులు ఇవి. ఈ కాయలు ఎంత బాగున్నాయి చూడండి. ఇలాంటి కాయలు తింటే కొంచెం పుల్లగా అనిపిస్తాయి. అంటే మనం టమోటా తింటే ఎలా అనిపిస్తుందో ఆ టేస్ట్ ఉంటుంది. కొద్దిగా మగ్గిన కాయలు తిన్నామనుకో ఇది ఇంకొక డిఫరెంట్ టేస్ట్లో. ఎంత బాగున్నాయి, బుల్లి బుల్లి టమోటాల్లాగా భలే ఉన్నాయి. చూడండి, చిన్న యాపిల్స్లా అనిపిస్తాయి, టమోటాల్లా అనిపిస్తాయి. నాకైతే భలే భలే నచ్చాయి. ఈ చెట్టు చూడండి ఎంత బాగుందో, దాని పువ్వులు చూడు ఎలా ఉన్నాయో, భలే అనిపిస్తున్నాయి కదా. చెట్టు చూస్తున్నా, పూలు చూస్తున్నా, కాయలు కొన్ని గ్రీన్గా, కొన్నేమో ఎల్లోయిష్, కొన్నేమో రెడ్ కలర్, కొన్నేమో మెరూన్ కలర్. ఎంత భలే అనిపిస్తుంది. పక్కనే గోరింటాకు చెట్టు ఉంది, గోరింటాకు కూడా కోసుకున్నాను. ఈ చెర్రీస్ చెట్టు అసలు ఫస్ట్ టైం ఆ చెట్టు చూసినప్పుడు అది నాకు చెర్రీస్ చెట్టు అని తెలీదు, కానీ నాకు నచ్చిందని ఆ చెట్టును వీడియో తీసుకొని ఇంటికి వచ్చి సెర్చ్ చేశాను. యూట్యూబ్లో చూశాక అది చెర్రీ చెట్టు అని తెలిసింది. కానీ చాలా బాగున్నాయి పక్షులు చూడు ఎంత చక్కగా, వాటి హట్ ఎంత బాగుందో. ఎంతైనా పొలం పొలమే కదా, సూపర్. అవి చూస్తుంటే ఎంత ముద్దొస్తున్నాయో. ఈసారి కంపల్సరీ మళ్ళీ ఆ చెట్టును వీడియో తీయడానికైనా ఆ చెట్టు దగ్గరికి వెళ్ళాల్సిందే. చాలా బాగా అనిపిస్తుంది. మీకు ఎలా అనిపిస్తుంది? చూడు ఎంత ముద్దు ముద్దుగా ఉన్నాయో. అట్లే మునగ చెట్టు, మునగ చెట్లు మునగాకు కోసుకొచ్చుకున్నాను.